అందరికీ నమస్తే, welcome to my channel. ఇక్కడ కనిపిస్తున్న మొక్కలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టాను. ఇప్పుడు ఇవి నా దగ్గర హైదరాబాద్లో ఉండేవి. అక్కడ ఇంకా పెద్దగా పెరిగిపోతాయి కదా ఈ మొక్కలు, అందుకని తీసుకొచ్చేసాను. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ ఉంది, అక్కడ నాటుదామని తెచ్చాను. మందారం మొక్కలు, ఇంకా డ్రాగన్ కొమ్మలు, అలాగే పైనాపిల్, ఇంకా బ్రహ్మకమలం కూడా ఉన్నాయి చిన్నవి. ఒకటి రెయిన్ లిల్లీ ఉంది దీంట్లో. ఇంకా చిన్నది బాటిల్ హాఫ్ లీటర్ చిన్న జ్యూస్ బాటిల్ కట్ చేసిన దాంట్లో మరవ మొక్క చూసారు కదా మొదట్లోనే, అవన్నీ తెచ్చాను. ఇవన్నీ సపరేట్ చేసి ఇంకా నాటాలి. ముందుగా మందారం కొమ్మలు అయితే నాటుతున్నాను. కనిపిస్తున్నాయి కదా మొత్తం మూడు కొమ్మల్లో రెండు బాగా పొడవుగా పెరిగాయి పెద్ద కొమ్మలు, ఒకటి చిన్నది. అందుకని ఆ రెండు కొమ్మలు ఒక దగ్గర పెట్టేస్తున్నాను. ఇంకా చిన్నగా ఉన్న కొమ్మని దా వాటి దగ్గరే కాస్త పక్కన నాటుతున్నాను. మొత్తం మూడు కొమ్మలు చిన్న గుంత తీసి అందులో పెట్టేసి చుట్టూ మట్టి పెట్టాను. మళ్ళీ ఈ కొమ్మల గాలికి కానీ లేదంటే వర్షానికి ఇలా వంగిపోకుండా చుట్టూ రాళ్ళు అయితే పెట్టాను సపోర్ట్ కోసం, పడిపోకుండా ఉండడానికి. కాస్త వేళ్ళు లోపలికి నేలలో పోయేంత వరకు సపోర్ట్గా ఉంటాయని ఆ రాళ్ళు అయితే పెట్టాను అనమాట మొక్క చుట్టూ. ఇలా ముందుగా మందారం కొమ్మలు అయితే నాటేసాను. వీటి పక్కనే చిన్న కొమ్మ కనిపిస్తుంది చూడండి, ఇదిగోండి. ఇంకా మందారం కొమ్మలు నాటడం అయితే అయిపోయింది కదా. ఇంకా రెయిన్ లిల్లీ, ఈ రెయిన్ లిల్లీని కింద నేలలోనే పెట్టేశాను, వీడియోలో చూపించడం కుదరలేదు. ఇంకా ఇది పైనాపిల్, దీనికి వేర్లు అయితే బాగా కనిపిస్తున్నాయి. ఒకటి చిన్నగా తెల్లగా కనిపిస్తుంది చూడండి, అది ఇంకా కొత్తగా వచ్చింది అందుకే బాగా కనిపిస్తుంది అది. ఇది పెట్టాలి. ఇంకా డ్రాగన్ కొమ్మ పెట్టాలి, బ్రహ్మకమలం కూడా ఉన్నాయి. ఈ పైనాపిల్ ఇది twenty litre can water can half cut చేసిన దాంట్లో కలబంద ఉండేది, అది తీసేసి పైనాపిల్ పెట్టాను. ఇంకా దీంట్లో మరువం కొమ్మ ఉంది కదా చిన్నది, దాన్ని టూ లీటర్ వాటర్ can ఉంటే ఆ క్యాన్లో పెట్టాను, కనిపిస్తుంది చూడండి. ఇవన్నీ సబ్జా తులసి మొక్కలు అనమాట. సబ్జా సీడ్స్ తాగుతుంటారు కదా నీళ్ళలో నానబెట్టి బాగా ఉబ్బిపోతాయి తెల్లగా, ఆ సీడ్స్ అనమాట ఆ మొక్కలు ఇవన్నీను. ఒకటి రెండు మొక్కలు ఉన్నా చాలు మొత్తం స్ప్రెడ్ అయిపోతాయి. వర్షం పడినప్పుడైతే ఆ విత్తనాలన్నీ మన కనకాంబరం మొక్కలే విత్తనాలు ఎలా చీట్లు పోతాయో నీళ్లు పడితే అలా నీళ్లు పడితే ఇవి కూడా బాగా చీట్లు పోయి ఎక్కడ పడితే అక్కడ చాలా ఈజీగా మొక్కలు వచ్చేస్తాయి. ఎంత గుబురుగా పెరిగాయి కదా మొక్కలు, కనిపిస్తుంది చూడండి. ఆ పొడవుగా ఉన్నవన్నీ విత్తనాలకి కంకులు అనమాట. మన తులసి మొక్కకి ఎలా అయితే కంకులు వస్తాయో అలా వీటికి కూడా కంకులు అనమాట. నేను ఇప్పుడు వీటిలో ముదిరి బాగా ఎండుతున్న కంకులన్నీ పీకుతున్నాను.
ఇలా ఎల్లో కలర్ గాను ఎండిపోయినవి బాగా ముదిరిన కంకులన్నీ పీకి ఒక గిన్నెలో అయితే వేస్తున్నాను, వీటి నుంచి విత్తనాలు తీయడం కోసం. అలాగే ఉంటే ఏమవుతాయంటే వర్షం పడినప్పుడు విత్తనాలన్నీ పక్కకి చిట్లిపోతాయి అన్నమాట. అందుకని ఎండిన కంకులన్నీ తీసేస్తున్నాను. ఇంకా పచ్చివి చాలానే ఉన్నాయి చెట్టు ఈ మొక్కల మీద అయితే. నేను ఎన్ని ఇప్పుడు ఎన్ని కంకులు తీసానో వాటికంటే చాలా రెండు మూడు రెట్లు ఎక్కువనే ఉన్నాయి ఇంకా మొక్కల మీద. ఇంకా ఇప్పుడు డ్రాగన్ కొమ్మనైతే నాటాలి, తీస్తున్నాను. దీనికి వేర్లు కూడా కనిపిస్తున్నాయి కదా ఇక్కడ మీకు. దీన్ని ట్వంటీ లీటర్ది వాటర్ can ఉంది, పొడవుగా ఉన్న క్యాను, అందులో అయితే పెట్టాలనుకున్నాను. రెండు క్యాన్లు ఉన్నాయి ఇలాంటివి, ఇదొకటి, ఇంకొక దాంట్లో అయితే సీతాఫలం చెట్లు ఉన్నవి ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి. ఆ చెట్లు ఉండేవి, అందులో పొనగంటి కూర కూడా ఉండేది. అయితే ఆ మట్టి ఏమైందంటే చాలా రోజుల నుంచి అలా సెట్ అయిపోయింది, బాగా గట్టిగా ఉందన్నమాట. అందుకని మొత్తం తీసేసాను బయటకైతే. మొత్తం తీసి మళ్ళీ అందులో కొన్ని ఎండుటాకులు ఇలాంటివి డ్రై వేస్ట్ లాంటివన్నీ వేసి మళ్ళీ మట్టి కొంచెం కొంచెంగా లేయర్స్గా వేసి వేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇంకా ముందు చూపించిన క్యాన్లో అయితే ఇది పెట్టేశాను. మొత్తం డ్రాగన్ ప్లాంట్ పెట్టేశాను, కనిపిస్తుంది చూడండి. సైడ్కి వచ్చింది, ఇంకొంచెం పెరిగింది. నేను స్టార్టింగ్లో చూపించాను కదా, ఒక టూ త్రీ డేస్ తర్వాత మళ్ళీ ఇది నాటాను, అందుకే ఇంకొంచెం పెరిగినట్టుగా కనిపిస్తుంది. కొత్తగా వచ్చిన చిన్న కొమ్మ డ్రాగన్ది ఇందులో పెట్టేశాను. సపోర్ట్ కోసం కొన్ని ఐరన్ రాడ్స్, ఒక స్టిక్స్ అవన్నీ మా నాన్న తీసుకొచ్చాడు అనమాట, అవన్నీ పెట్టాము. ఇంకా ఇందులో ఒక చిన్న బ్రహ్మకమలం మాత్రం మిగిలిపోయింది. డ్రాగన్ కొమ్మనైతే నాటాను కదా, ఆ కొత్తగా సైడ్కి ఇంకో కొమ్మ అయితే వస్తుంది కదా, ఆ కొమ్మ వరకు ఉంచేసి పైన కొమ్మలన్నీ కట్ చేశాను. మొత్తం త్రీ స్టెమ్స్ ఉన్నాయి, ఆ త్రీ స్టెమ్స్ కట్ చేశాను. ఇది ఒకటి ఒక మొక్కలాగా పెరుగుతుంది ఇంకా పైకి. ఈ ముందు ఉన్న కొమ్మల్ని కట్ చేశాను అనమాట. మొత్తం త్రీ స్టెమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ త్రీ స్టెమ్స్ని మళ్ళీ సపరేట్ చేసి ఒక్కొక్క స్టెమ్ని ఒక్కొక్క మొక్కలాగా పెడుతున్నాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ఖాళీ can twenty లీటర్స్ది, అందులో మట్టి అన్నీ రెడీ చేసి పెట్టాను. మట్టి వేసి అంతా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇంకా ఈ క్యాన్లోనే రెండు కొమ్మలు అయితే పెడుతున్నాను. ఇంకొక కొమ్మని పైనాపిల్ పెట్టాను కదా, హాఫ్కి కట్ చేసిన వాటర్ can అందులో పెట్టేశాను. ఇవి ఎప్పుడు మళ్ళీ వీటి నుంచి సైడ్ కొమ్మలు వస్తాయో చూడాలి. ఒక వన్ మంత్ పైన టైం పడుతుంది, ఎందుకంటే ఇంతకు ముందు కొమ్మ కూడా అలాగే ఒక one month one and half మంత్కి వచ్చింది. ఇది కూడా అలాగే అనుకుంటున్నా, మరి వస్తాయో రావో చూడాలి. వచ్చాక మళ్ళీ అప్డేట్ ఇస్తాను. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఏమైనా తప్పులున్నా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోలో కలుద్దాం.